గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళందరినీ నారాయణ స్కూల్స్ ఏ విధంగా అభివృద్ధి చెందాయి, చైతన్య స్కూల్ ఏ విధంగా అభివృద్ధి చెందాయో, వాళ్ళ దగ్గర టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు ఏ విధంగా చేశారో వాళ్ళకి తెలుసు. మౌలిక వసతులు కల్పించాలా అని నాడు నేడు ద్వారా స్కూళ్ళను అభివృద్ధి చేసి మౌలిక వసతులు కల్పించి వాళ్ళకు సంబంధించిన డిజిటల్ బోర్డులు పెట్టి వాళ్ళకు సంబంధించినంత వరకు మంచి నాణ్యమైన విద్య అందించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
ఉమ్. ఉమ్.
దేశంలో ఏ ప్రభుత్వం అయినా పనిచేస్తూ ఉందా? ఢిల్లీలో పనిచేస్తూ ఉంది, ఇక్కడ పనిచేస్తూ ఉంది. స్కూళ్ళను అభివృద్ధి, హాస్పిటల్స్ను, చదువు, విద్య, విద్య, వైద్యం ఈ రెండు గృహాలు ఉచితంగా అందించాలనే లక్ష్యం.
ఆ. ఉమ్.
ఈ మూడు మాత్రం ఇవ్వమని గతంలో వాజ్పేయి గారు కూడా చెప్పారు. అదే దిశగా జ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. తప్పంటారా అంటున్నా.
ఉమ్.
గ్రామీణ స్థాయిలో వైద్య ఇంటికి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, నాకు తెలిసి సినిమాలలో ఫ్యామిలీ డాక్టర్ అని ఒక డాక్టరు ఒక డబ్బా పట్టుకొని ఇంటి దగ్గరకు వచ్చి పెద్దోళ్ళ పెత్తందారుల ఇంటికాడికి వచ్చి చూసి వైద్యం చూసిపోయేవాళ్ళు. ఈరోజు పేద ప్రజల దగ్గరికి ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళకి సంబంధించిన షుగర్ ఉందా, బీపీ ఉందా, వాళ్ళకి సంబంధించి ఏ రుగ్మతలు ఉన్నాయి, పెద్ద పెద్ద జబ్బులు వస్తే దాన్ని ముందుగానే గుర్తించి వాళ్ళకి రకరకాల పరీక్షలు చేసి పెద్ద హాస్పిటళ్లకు రెఫర్ చేసి వాళ్ళ ఆరోగ్యంగా ఉంచే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నా అంటే ఇది అభివృద్ధి కాదు.
ఉమ్. మీరు అధికారంలోకి వస్తే మేము ఆరోగ్యశ్రీని కాస్త అమౌంట్ పెంచుతామని చెప్పారు, అది ఎంతవరకు వచ్చిందన్న?
రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలకు రేపు పద్దెనిమిదో తారీఖున పెంచుతూ ఉన్నారు.
ఉమ్.
రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు పద్దెనిమిదో తారీఖు.
ఉమ్, ఎప్పుడు పెంచుతారు? ఎందుకు అధికారంలోకి వచ్చిన రెండు మూడు నెలలకి ఎందుకు పెంచలే? రెండు మూడు ఏళ్ళు ఎందుకు పడుతుంది?
నేనేమంటానంటే అప్పుడు ఆరోగ్యశ్రీని పెంచుతామని ఎక్కడ చెప్పలే. ఆరోగ్యశ్రీని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పింది. గతంలో వెయ్యిన్ని ముప్పై అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వెయ్యిన్ని ముప్పై దానికి సంబంధించిన రోగాలకు సంబంధించిన, ఇప్పుడు మూడు వేల ఆరు వందలకు సంబంధించిన రోగాలు కానీ దానికి సంబంధించినటువన్నీ ఆరోగ్యశ్రీలో చేర్చి, గతంలో ఉన్న ఏదైతే ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటళ్ళు చాలా తక్కువగా ఉండేవి, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేసి fifty percent, thirty percent, forty percent అనేది ఏ నెలకు సంబంధించిన ఆ నెల డబ్బులు వాళ్ళకి చెల్లిస్తూ హాస్పిటల్ని అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నిటినీ బేరీజు వేసుకొని ఈ రెండు లక్షల రూపాయలు సరిపోదు ఒక వ్యక్తికి, అకస్మాత్తుగా ఇంకా ఏదైనా జరిగితే ఇంకా నా దగ్గరకు వస్తున్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వస్తున్నారు, అలా కాకుండా అని ఆలోచన చేసి బ్రాడ్ మైండ్గా ఆలోచన చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎక్కడా కూడా ఎల్లో మీడియా రాయదు.
ఉమ్.
రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచుతూ ఉంటే పన్నెండు రెట్లు పెంచుతూ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రిని అప్రిషియేట్ చేయాలా లేదా?
ఉమ్.
అది అది కదా మనకు కావాల్సింది. ఇది అభివృద్ధి చేస్తూ ఉంటే దాన్ని పక్కన పెడతారు. అలాగే ఈరోజు రైతుల గురించి ఏదైతే మాట్లాడుతున్నారో చంద్రబాబు నాయుడు గారు, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు సంబంధించిన ఇన్సూరెన్స్ రైతులే కట్టేవాళ్ళు.
ఉమ్.
కట్టినా కూడా ఆ రోజు మూడు వేల ఐదు సంవత్సరాల కాలంలో మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రైతులకు ఇన్సూరెన్స్ ద్వారా పలు రకాల పథకాల ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈరోజు ప్రభుత్వమే రైతుల రైతుల తరపున ఇన్సూరెన్స్ డబ్బులు కడుతూ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చాము అని అంటే వాళ్ళు చేసినట్ట మేము చేసినట్ట? ఈరోజు అదే రైతులు ధాన్యం పండించడంలో పంజాబ్ తర్వాత రెండవ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలబడింది అని కేంద్ర గణాంకాలు చెప్తున్నాయి అని అంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోయినట్ట కాదా?
అన్న, నిన్ననే మొన్ననే నేను ముఖ్యమంత్రి గారి స్పీచ్ విన్నా. ఆ స్పీచ్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ టీవీ ఫైవ్ న్యూస్ చూడొద్దు, ఈటీవీ చూడొద్దు, ఈనాడు చదవద్దు, ఆంధ్రజ్యోతి చదవద్దు, ఇప్పుడు ఉన్న మీడియా ఛానల్స్ అన్నీ కూడా ఏది ఫాలో కావద్దు, ఒక్క ఎక్సెప్ట్ సాక్షి టీవీ అన్నట్టు మాట్లాడిండు.
సాక్షి
ఒకవేళ మీ మీ ప్రభుత్వం కనుక పేదలకే పెద్దపీట వేస్తే ఎందుకన్నా ఈ మీడియా వాళ్ళకి ఇంత భయపడాల్సిన?
నేనేమంటా అంటే ఈ టీవీలలో ఎలా చెప్తారంటే, ఇప్పుడు నేను చెప్పిన రైతులకు ఇంత మంచి చేస్తే రైతులు చచ్చిపో ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో ఎక్కడో ఒక చోట తన వ్యక్తిగత కారణాలతో చనిపోతే అది జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టడం. ఒక ప్రభుత్వ ఉద్యోగి, నీకు ఎందుకు చెప్తున్నా ఒక్క నిమిషం, ఒక ప్రభుత్వ అంటే నేనేమంటానంటే అది వ్యక్తిగత కారణాలతో చనిపోయిన ప్రభుత్వానికి రుద్దితే దానికి సంబంధించినంత వరకు అక్కడ ఉండే అధికారులు వాళ్ళు దాని మీద తీసుకుంటారు.
అవును, మరి ప్రభు అవును ప్రభుత్వ లోపాలు ఉంటేనే కదా ఇటువంటి మిస్టేక్స్ జరుగుతుంటాయి. అవును,
మీరు అంటున్నట్టుగా ఒక ప్రభుత్వ ఉద్యోగి, టీచర్గా పనిచేసిన వ్యక్తి వ్యక్తిగత కారణాలతో అప్పులు చేసి వాళ్ళు వాళ్ళు ఒత్తిడి చేస్తే కుటుంబ సభ్యులతో ఆత్మహత్య చేసుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టారు.
కుటుంబ సమస్యలు.
అందుకే ఇలాంటి ప్రచారాలన్నీ చేస్తారు ఎమ్మెల్యేల మధ్యలో, ఎంపీల మధ్యలో, లేకుంటే గ్రామీణ స్థాయిలో.
మీ సాక్షి టీవీలో చేరా అన్న ప్రచారాలు వాస్తవాలను పక్కన పెట్టి ఆహా ఓహో అన్నట్టు ఏదో భ్రమ భ్రమలు చూపించే విధంగా ఉండవా వార్తలు?
మేము ఎక్కడా కూడా సాక్షి టీవీ ఇంకా మీ ఛానల్స్ అన్నీ ఉన్నాయి. మేము ఎక్కడ మా ఛానల్ మా మా జగన్మోహన్ రెడ్డి గారిని చూపించమని మేము ఎక్కడ అడగలే. మీకు నచ్చితే చూపించండి, లేకుంటే లే. నేనేమంటానంటే మేము చేసిన అభివృద్ధిని మేము చెప్పుకుంటా ఉన్నాం. మేము ఇది చేసామని కాలు రెగరే చెప్తా ఉన్నాం. వాళ్ళు చేసినది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు చేసింది ఇది మంచి అని ఈనాడు పేపర్, ఆంధ్రజ్యోతి పేపర్ రాయమని చెప్పండి. మేమేం కాదని చెప్పలే కదా.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి పాలన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తీసుకొస్తా అని చెప్పమని చెప్పండి. నేను కాదని చెప్పడంలే. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లేదానికే ఆ పత్రికలు పనిచేస్తూ ఉంటే, ప్రతిరోజు ప్రతి నిత్యం పనిచేస్తూ ఉంటే ఏం చెప్పాలి వాళ్ళకు? అందుకే వాళ్ళని చూడొద్దని చెప్పారు. చూడొద్దని చెప్పలే, మేము వాళ్ళని నమ్మమని చెప్పాం అంతే.
రైట్. మీరు పొద్దున్న లేస్తే కుప్పం నుంచి మొదలు పెట్టుకుంటే why not one seventy five అని చెప్పి మీరు మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు అనేసి కూడా ప్రధానమైన వార్తలు వస్తున్నాయి.
నేనేమంటానంటే దాదాపుగా ఈ ఇప్పటికి డెబ్బై ఎనిమిది అంటే ఆ వల్ల ఇరవై రెండు సంవత్సరాలు ఎదురే నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి అక్కడ ఇంతవరకు టీడీపీ గెలవనే గెలవలే.
ఎంతవరకు వాస్తవం?
గెలచని చోట పులివెందుల్లో మేము పోటీ చేస్తామని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు చేయమని చెప్పండి, మాకేం అభ్యంతరం లేదు.
ఇప్పుడు మీరు కుప్పం వెళ్ళి పోటీ చేసినప్పుడు వాళ్ళు పులివెందులో పోటీ చేయడం కూడా అంతే కదా, అంతే సమంజసం.
మేము నేను నేను పోటీ చేయొద్దని నేను ఎక్కడా చెప్పలే. నేనేమంటా అంటే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. పద్నాలుగు సంవత్సరాలుగా పార్టీ పెట్టి ప్రపంచవ్యాప్తంగా నాకు అభిమానులు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళిద్దరూ ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థితో చెప్పుకోలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. మా ముఖ్యమంత్రి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారని మేము చెప్పుకుంటూ సగర్వంగా చెప్పుకుంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మా ముఖ్యమంత్రి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారే మీకు మంచి చేస్తేనే ఓట్లేమని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళకు వాళ్ళకు మాకు తేడా ఉందంటారా లేదంటారా? వాళ్ళకు మాకు తేడా ఉందంటారా లేదంటారా? పవన్ కళ్యాణ్ గారేమో ఇక్కడ ఎక్కడో జనగాంలోనే ఎక్కడో పోటీ చేసి వాళ్ళ అభ్యర్థి పోటీ చేస్తే ఆయన వెళ్తే దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల మంది జనాలు వచ్చారని పేపర్లలో, టీవీలలో, సోషల్ మీడియాలో హోరెత్తి పవన్ కళ్యాణ్ గారు వస్తే అది చేస్తారు ఇది చేస్తారని చెప్పారు. ఎన్ని ఓట్లు వచ్చాయన్న?
ఓకే
ఎన్ని ఓట్లు వచ్చాయి? రెండు వేల ఐదు వందలు, రెండు వేల నాలుగు వందలు వచ్చాయి. బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలే కదన్న.
ఓకే
అంటే నీలో పోరాట పటిమ లేదని తెలంగాణ ప్రజలు ఎప్పుడో గమనించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అదే గమనించి గతంలో నీకు అసెంబ్లీ గేటు కూడా దాటనీయలే. గతంలో పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఎప్పుడైనా ఆయన దాంట్లో అసూయ ద్వేషాలతో జగన్మోహన్ రెడ్డి గారి మీద పనిచేశారు.
అన్న, మనం ప్రజాస్వామ్యంలో గెలుపోటములను మనం అంచనా వేయలేం కదా అన్న. మీరు మీరు ఎట్లా మీరు దీన్ని ముందే చెప్తున్నారు? మీరు మాట్లాడుతుంటే నాకు స్వయంగా కేసీఆర్ గారే గుర్తొస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం వారు కూడా మేము పోయినసారి ఎనభై సీట్లతో గెలిచాం, ఈసారి వంద నుంచి నూట ఐదు సీట్లు అన్నారు. ఇప్పుడు తిప్పి కొడితే మినిస్టర్లుగా పనిచేసిన వ్యక్తులే ఒక్కొక్కరు యాభై వేలు అరవై వేల మెజారిటీతో ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ
ఇక్కడ కేసీఆర్ పాలనకు మాకు తేడా ఏంటంటే, మేము ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి సంతకము, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సంతకము, లేకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన జన్మభూమి కమిటీలో సంతకాలు పెడితే పథకాలు రావడంలే. పథకానికి అర్హులైతే వాళ్ళు తెలుగుదేశం అయినా సరే, జనసేన అయినా సరే, కాంగ్రెస్ పార్టీ అయినా సరే, ఆఖరుకు ఆదినారాయణ రెడ్డి గారి బీజేపీ నాయకుడు, దేశ ఉపాధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినటువంటి ఆదినారాయణ రెడ్డి గారి భార్య అకౌంట్లో కూడా రైతుల ఖాతాలో ఏదైతే బీమా చెల్లించాల్సిన ఆ అమౌంట్ పడింది అని అంటే మేము నిజాయితీగా పనిచేసామని మేము గర్వంగా చెప్తా ఉన్నాం. అందుకే మాకు ఓట్లు వేస్తారని చెప్తా ఉన్నాం. అది ఎక్కడ ఇక్కడ తెలంగాణలో జరిగినట్టుగా నాకైతే తెలియదు. మరి అలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు లేకుంటే మిగతా పార్టీలకు ఇచ్చారని నేను ఎక్కడైతే ఆలోచన చేయాలి. మీరు రండి, నేను ప్రూఫ్స్ సహా చూపిస్తా.
ఓకే
ఆదినారాయణ రెడ్డి గారి భార్య అకౌంట్లో డబ్బులు ఏదైతే బీమా అకౌంట్లో డబ్బులు పడ్డాయో లేదో చూసుకోండి.
అన్న, ఇక్కడ మన రాష్ట్ర పరిస్థితులు చూసుకుంటే ట్రయాంగిల్ షేప్లో ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిందని చెప్పి మన పక్క రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో దాని ఎఫెక్ట్ చూపించింది. ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్లో అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు, గతంలో గురు శిష్యుల బంధం ఉందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి అట్లయితే రేపు ఆంధ్రాలో కూడా టీడీపీ కదా అధికారంలోకి వచ్చేది, అంతేనా?
నేనేమంటా అంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీ పుట్టింది, టీడీపీని మేము గెలిపించామని ఏదైతే అదే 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 చెప్తున్నా, దాని గురించి చెప్తున్నా.
కానీ వీళ్ళు గతంలో కలిసి పోటీ చేశారు కదా తెలంగాణలో.
కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీ పుట్టింది, అదే టీడీపీ తన సిద్ధాంతాలను వదిలిపెట్టి, రామారావు గారు, ఎన్టీ రామారావు గారు పెట్టిన సిద్ధాంతాలను వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ జతకట్టి రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయింది. అంతే చంద్రబాబు నాయుడు గారి బలము తెలంగాణలో ఉండి ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు గెలవలే? ఏదైతే రెండు వేల రెండు వేల ఇరవై మూడులో ఏదైతే హైదరాబాద్లో గ్రేటర్ హైదరాబాద్లో మాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ ఓట్లు ఉన్నాయని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు తొడలు కొట్టారు కదా, టీడీపీ వల్ల మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం, మాకు జనసేన మా బంధంలో ఉన్నా, మేము పొత్తులో ఉన్నా, మేము జనసేనకు చేయం, కాంగ్రెస్ పార్టీకే చేస్తా ఉన్నారు. మరి ఎక్కడైనా హైదరాబాద్లో ఎక్కడైనా ఒక సీట్ గెలిచిందే కాంగ్రెస్ పార్టీని అంటే వాళ్ళు చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తారు. అంటే ఎవరో ఎవరికో పుట్టిన బిడ్డను కూడా తండ్రి నేనే అని చెప్పుకునే పరిస్థితుల్లో టీడీపీ పార్టీ ఉందనేది వాళ్ళు చెప్పే అంశాలను బట్టే తెలుస్తూ ఉంటుంది.
అన్నా, మీరు ఎంతవరకు అవునన్నా కాదన్నా ఈసారి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు ఒక్కటవుతున్నాయి.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా అదే రేవంత్ రెడ్డి చెప్పారు కదా, ఇప్పుడు వచ్చి ఏదో అక్కడికి వచ్చి చేస్తా అంటారా, చేయమని చెప్పండి, తప్పేం లేదు.
కాంగ్రెస్ పార్టీ అదే అదే అంటున్నా. అవును, నాలుగు పార్టీలు ఒక ఏకమైనప్పుడు అవతల వాళ్ళకు కొంచెం ఇబ్బందికరమైన సన్నివేశాలు ఉంటాయి కదా.
నేనేమంటా అంటే అందరూ కూడా ఎవరైనా సరే, వాళ్ళైనా సరే మేమైనా సరే, అంతిమంగా ప్రజలే న్యాయ నిర్ణేతలు. వాళ్ళకు మంచి చేస్తేనే ఓట్లు ఏమని అడుగుతా ఉన్నాం. మాకు ఆ పార్టీని తీసుకొని రావాలి, ఈ పార్టీని తీసుకోవాలని మేము ఎక్కడ అడగలే. మాకు కావాల్సింది మేము ప్రజలకు మంచి చేశాం, ప్రజలు తీర్పు ఇవ్వండి అని అడుగుతా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో బీజేపీ పార్టీ పొత్తుంటే మేము గెలుస్తాము, లేకుంటే జనసేన పార్టీ ఉంటే కాపులందరూ మాకు ఓట్లు వేయరు అని ఇలా అడగం. కాపులకు మంచి జరిగితేనే ఓట్లేయండి, కాపులకు మంచి చేసింటేనే ఓట్లేయండి అని అడుగుతా ఉన్నాం. నేను రెడ్డి కాబట్టి రెడ్ల ఓట్లన్నీ నాకేమని ఎక్కడ అడగలే. ఇది
YSRCP ఓట్ బ్యాంక్ రాజకీయాలు లేదా?
చేయదనే కదా చెప్తా ఉండేది.
ఓట్ బ్యాంక్ రాజకీయాలు లేదా?
ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేసింది అంటే దానికి
ఎందుకన్నా మరి ఎలక్షన్ ఇంకో రెండు నెలలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు బీసీ యాత్ర అని చెప్పి మొదలుపెట్టారు, ఇది ఇది ఓట్ బ్యాంక్ రాజకీయం కాదా?
అంటే మేము చేసింది కూడా చెప్పుకోలేకపోతే మేము ప్రజలకు మంచి చేసాం, మేము వాళ్ళ మాదిరిగా చేయలేని చెప్పరు కదా.
అంటే మీకు ఎన్నికలు ఎన్నికలు రెండు నెలలు ఉన్నప్పుడే మీకు బీసీలు గుర్తొస్తారా? గతంలో ఎటు పోయారు?
మీరు ఎందుకు అనుకుంటున్నారట? మేము నాలుగు సంవత్సరాల కాలంలో ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా సరే, లేకుంటే అధికారంలోకి వచ్చిన వెను వెంటనే పథకాలన్నీ అమలు చేయాలని అనుకోరు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన వెను వెంటనే మొట్టమొదటి రోజు నుంచే ఏదైతే ప్రజలకు చెప్పిన హామీలను మొట్టమొదటి రోజు నుంచి అమలు చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఎలక్షన్ల ముందు కాదు నేను చెప్పేది, ఎలక్షన్లు వచ్చినప్పుడు లేకుంటే రేపు ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఆ విధంగా చేయాలని కాదు. హామీలు ఇచ్చింది మనం భగవద్గీతగా, మనం ఇచ్చిన ఏదైతే మేనిఫెస్టో ఉందో భగవద్గీతగా, ఖురాన్గా, బైబిల్గా భావించి, పవిత్రమైన భావంగా భావించి ఆ మేనిఫెస్టోను ప్రతిరోజు నిత్యం ప్రజలకు దగ్గర చేసి వాటిలో ఉండే అంశాలన్నీ నెరవేర్చే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు.
అవును.
దానికి కూడా మేము చేసింది కూడా చెప్పుకోలేకుంటేటబ్బా.